రాత్రి కీర్తనలు ఆగస్టు పదిహేడు. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. ఒకటి యోహాను మూడు పద్దెనిమిది. ఇది ఒక వ్యక్తిగత విషయము. మనలో ప్రతి ఒక్కరునూ ఈ విషయమై పరీక్షింపబడుచున్నారు. ఇంతవరకు పరీక్షింపబడకపోయినట్లయితే త్వరలో లేదా ఆలస్యముగానైనను నిస్సందేహముగా సహోదరుల ప్రయోజనాల కొరకు త్యాగము చేయు ఈ విధమైన మనస్సు మనలో ప్రతి ఒక్కరు కూడా వారు చేసుకొనిన నిబంధనకు విధేయులై నమ్మకమైన వారిగా నున్నారా లేదా దీనికి విరోధముగా అపనమ్మకస్థులైయున్నారా అని రుజువు చేయును. సహోదరుల పట్ల ప్రేమ కలిగి వారి కొరకు మన మన జీవితాలను సైతము త్యాగము చేయు విషయమును ఒక వ్యక్తిగత ధ్యానముగా చేసుకుందాం మరియు మన హృదయాలకు, మనస్సులకు, ఆలోచనలకు, మాటలకు, క్రియలకు ఆచరణాత్మకంగా అన్వయించుకుందాం. ఒకరికొకరు ప్రార్థన చేయుచు ఒకరికొకరు బుద్ధి చెప్పుకుందాం. ఈ విధముగా మన గురువుగారి ఆత్మతో నింపబడి ఉండుటకు గట్టిగా ప్రయత్నించుదాం. రీప్రింట్ ఐదు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది.
ఈ డీప్ డైవ్కు అందరికీ స్వాగతం. ఈరోజు మనం ప్రేమ అనే ఒక ఆ, చాలా పరిచితమైన కానీ ఎప్పుడూ సంక్లిష్టంగా అనిపించే భావన గురించి మాట్లాడుకుందాం.
అవును, ప్రత్యేకంగా వన్ యోహాను మూడు పాయింట్ పద్దెనిమిదో వచనం, ఇంకా దానిమీద వచ్చిన reprint five nine four eight అనే వ్యాఖ్యానం ఆధారంగా.
మన దగ్గరున్నది ఒక చిన్న మతపరమైన భాగం, దాని వివరణ అనమాట. చిన్నదే అయినా హ్మ్, చాలా లోతైన విషయాలున్నట్టున్నాయి ఇందులో.
కరెక్ట్.
సరే, ఈ డీప్ డైవ్ లక్ష్యమేంటంటే మాటల్లో చెప్పే ప్రేమ వేరు, చేతల్లో సత్యంలో చూపించే ప్రేమ వేరు అని ఈ మూలాలు ఎలా చెప్తున్నాయో అర్థం చేసుకోవడం.
అలాగే దాన్ని ఒక పరీక్షగా ఎందుకు చూస్తున్నారో కూడా పరిశీలిద్దాం.
అవును, మనకు ముఖ్యమైన ఆ వచనం, నా చిన్న పిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. వన్ యోహాను మూడు పాయింట్ పద్దెనిమిది.
హ్మ్.
సరే, దీన్ని కాస్త విడదీద్దాం. మాటతోనూ నాలుకతోనూ కాదు అంటే ఆ, పైపై మాటలు వద్దని, అది స్పష్టమే.
అవును.
కాని క్రియతోనూ సత్యంతోనూ ప్రేమించడమంటే ఏంటి? క్రియ అంటే సరే, పనులు చేయడం, యాక్షన్స్.
యాక్షన్స్.
అవును. మరి సత్యముతో ప్రేమించడం అంటే కేవలం నిజాయితీగా ఉండటమా, లేక ఇంకేదైనా ఉందా దాని వెనుక?
అదే ఇక్కడ ఆసక్తికరమైన విషయం.
క్రియతో అంటే చేతుల్లో చూపించడం కదా, అంటే సహాయం చేయడం, సేవ చేయడం అలాంటివి.
అవును.
అయితే సత్యముతో అనేది దానికి లోతునిస్తుందన్నమాట. అంటే ఆ పనులేదో మొక్కుబడిగా పైపైకి చేయడం కాదు, మనస్ఫూర్తిగా, నిజమైన ఉద్దేశంతో, కపటం లేకుండా చేయాలి.
ఓ ఆ అంటే బయట చేసే పని వెనుక లోపల నిజాయితీ ఉండాలని.
అంటే ఉద్దేశం కూడా స్వచ్ఛంగా ఉండాలన్నమాట.
ఖచ్చితంగా.
కేవలం నటన కాకుండా అది హృదయంలోంచి రావాలి.
అర్థమైంది. అయితే ఈ మూలం ప్రేమను ఒక పరీక్ష అంటోంది కదా, అది కొంచెం, అంటే ప్రేమను సాధారణంగా ఒక అనుభూతిగా చూస్తాం, దాన్ని పరీక్ష అనడం కాస్త కఠినంగా లేదా?
మంచి పాయింట్ అడిగారు. ఈ వ్యాఖ్యానం ప్రకారం ప్రేమ కేవలం ఒక ఫీలింగ్ కాదు, అదొక కమిట్మెంట్, ఒక నిబద్ధత.
నిబద్ధత.
అవును. ఆ నిబద్ధత ఎంత నిజమైనదో, ఎంత స్ట్రాంగ్గా ఉందో అది కష్ట సమయాల్లోనే బయటపడుతుంది. అందుకే దీన్ని పరీక్ష అంటున్నారు.
ఓ, అలాగా.
ముఖ్యంగా ఇతరుల కోసం, ఇక్కడ సోదరులు అన్నారు కదా, వాళ్ళ ప్రయోజనాల కోసం మనం ఎంతవరకు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నామనేది ఆ పరీక్షకు కొలమానం లాంటిది.
హ్మ్.
ఇది మన ఒడంబడికకు విధేయతను కూడా పరీక్షిస్తుందని ఆ వ్యాఖ్యానం చెప్తుంది. అంటే దేవునితో లేదా మన విశ్వాస సమూహంతో మనకున్న ఒప్పందానికి మనం ఎంత కట్టుబడి ఉన్నామో ఈ ప్రేమ ద్వారా తెలుస్తుందన్నమాట.
ఒడంబడిక అనే పదం దానికింకా బరువునిస్తుంది. అయితే ఈ త్యాగం గురించి మూలం సోదరుల కోసం మన ప్రాణాలను అర్పించడం అని కూడా చెప్పింది. అది వినడానికే చాలా తీవ్రంగా ఉంది.
నిజమే, అది అంతిమ త్యాగం, ఎక్స్ట్రీమ్ కేస్ అన్నమాట. అయితే ఆ సందర్భాన్ని బట్టి చూస్తే దాని అర్థము ఇంకా విస్తృతమైనది అనిపిస్తుంది.
అంటే?
అంటే ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉండటమనేది ఆ నిబద్ధతకు పీక్ స్టేజ్ కావచ్చు. కానీ మన రోజువారీ జీవితంలో ఇతరుల అవసరాల కోసం మన సమయం ఇవ్వడం, మన వనరులు, మన సౌకర్యం ఇలాంటివి వదులుకోవడం కూడా త్యాగమే.
అవును, నిజమే.
ముఖ్యమైన విషయమేంటంటే త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండటం, విల్లింగ్నెస్, అది చిన్నదైనా పెద్దదైనా సరే.
ఆ గతోవ్నిస్ట్ ముఖ్యమన్మాట.
అవును. ఇది మన మాస్టర్ యొక్క ఆత్మతో నింపబడటంతో సమానమని కూడా మూలమంటోంది. అంటే స్వార్థం పక్కన పెట్టి ఇతరుల మంచికి ప్రాధాన్యత ఇచ్చే ఆ మనస్థితి.
అంటే ప్రేమ అనేది ఒక క్రియాశీలకమైన ఎంపిక, అవసరమైతే త్యాగంతో కూడిన ఎంపిక. మరి ఈ వ్యాఖ్యానం వ్యక్తిగత అధ్యయనం, అనువర్తనం మీద ఎందుకంత ఫోకస్ పెడుతుంది? మన హృదయాలు, మనసులు, ఆలోచనలు వీటిని పరీక్షించుకోమని ఎందుకు చెబుతోంది?
ఎందుకంటే చూడండి, ఇలాంటి నిజమైన ప్రేమ, ఆ సత్యంతో కూడిన విధేయత, అది బయటి నుంచి బలవంతంగా రాదు కదా.
రాదు.
ఒక్కరి లోపలి నుంచి రావాలి. వాళ్ల సొంత నమ్మకం, వాళ్ల అవగాహన నుంచి పుట్టాలి. అందుకే సెల్ఫ్ ఎగ్జామినేషన్, వ్యక్తిగత పరిశీలన అవసరం.
హ్మ్.
అయితే ఇది పూర్తిగా ఒంటరిగా చేసేది కాదని కూడా మూలమంటుంది. ఒకరికోసం ఒకరు ప్రార్థించుకుందాం, ఒకరినొకరు ప్రోత్సహించుకుందామని కూడా ఉంది.
ఓ, అంటే వ్యక్తిగత బాధ్యత ఉంది, అలాగే సామూహిక ప్రోత్సాహం, మద్దతు కూడా అవసరం. రెండూ బ్యాలెన్స్ అవ్వాలి.
ఖచ్చితంగా. పర్సనల్ కమిట్మెంట్, కమ్యూనిటీ సపోర్ట్ రెండూ కలిస్తేనే అది బలంగా ఉంటుంది.
చాలా ఆసక్తికరమైన సమతుల్యత అది.
అవును. సో ముగింపులో చెప్పాలంటే, ఈ మూలాల ప్రకారం ప్రేమ అంటే కేవలం తీయటి మాటలు కాదు. అదొక యాక్టివ్ కమిట్మెంట్, సత్యంతో కూడుకున్నది.
హ్మ్.
ఇతరుల కోసం, ముఖ్యంగా అవసరంలో ఉన్న వాళ్ల కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండటం ద్వారా అది పరీక్షించబడుతుంది. ఇది కేవలం ఒక ఆదర్శం కాదు, విశ్వాసానికి, నిబద్ధతకు ఒక కొలమానమన్నమాట.
కాబట్టి మనం నేర్చుకున్నది, ప్రేమను మాటల నుంచి చేతల్లోకి, పైపై రూపం నుంచి సత్యమైన అంతరంగానికి తీసుకెళ్లాలి. సరే, ఆలోచించదగిన ఒక చివరి విషయం. ప్రేమ అనేది క్రియ, త్యాగం ద్వారా నిరూపించబడితే, పెద్ద పెద్ద హీరోయిక్ పనులు పక్కన పెడితే, మన రోజువారీ జీవితంలో, మన చిన్న చిన్న ఇంటరాక్షన్స్లో ఎలాంటి సత్యమైన సింపుల్ పనులు ఈ లోతైన ప్రేమను చూపించగలవు?